హాయ్ అండి, చీలికలు అయితే కొత్త బ్యాచ్ అయితే రెడీ అయ్యాయి అనమాట. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్న చీలికలు వచ్చేసి కొత్త బ్యాచ్ అనమాట. వర్షాలు తగ్గాయి కదా, ఎండలు వచ్చాయి ఇప్పుడు ప్రజెంట్. ఇంకా తీసారనమాట గోళంలో నుండి. ఇవి వచ్చేసి ఇంకా ముందు మొన్న ఒకసారి వీడియో మీరు చూసారు కదా కోసేటప్పుడు, ఇవి అవి ఉప్పులో వేసిన తర్వాత ఒక 2 రోజులు అయితే ఉంచాం. వర్షం వల్ల 3 రోజులు కూడా ఉంచాం. మేము ఒక్కొక్కసారి వర్షం వస్తే 5 రోజులు కూడా ఉన్న రోజులు ఉంటాయి. ఉప్పు నీటిలో ఎన్ని రోజులున్నా పాడవు, బయట పెడితేనే పాడవుతాయి. ఉప్పు ఎక్కువ వేస్తాం కదా, పాడవు అనమాట. మేము దీంట్లో ఇంకేం వాడం, ఉప్పు నీళ్ళు అంతే, ఇంకేం లేదు. ఇదిగోండి ఇవైతే ఇంకా ఉప్పు గోళంలో తీసి కడిగి ఇలా అయితే ట్రేలో వేసి ఇంక ఇవి ఆరబెడతామన్నమాట. పైన ఈగలు వాళ్తున్నాయని పాడైపోయినాయి అని అనొద్దు. ఇలాగా ఉప్పు గోళంలోంచి తీసి నీటిలో వేసి నీటిలో నుండి డైరెక్ట్గా ఇంకా పక్కన తీసి ఆ నీరు మొత్తం ఊరిపోయిన తర్వాత ఎండబెట్టేస్తాం. ఇలా ఉంటాయి నీళ్ళు. ఉప్పులో మనం వేసినప్పుడు బాగానే ఉంటాయి. తర్వాత ఏమవుతుందంటే ఆ చేపలో నుండి ఆ ఉప్పుకి బ్లడ్ అంతా ఇరిగి వస్తుంది కదా, అందువల్ల నీళ్ళు అయితే అలా తయారవుతాయి. అంతేగాని అది వేస్ట్ ఏం కాదనమాట. ఇదండి ప్రజెంట్ అయితే చేపలు అయితే ఇవి రెడీ అయిపోతాయి. ఈరోజు వేస్తే రేపు ఎల్లుండిలో అయిపోతాయి అనమాట. మీరు లక్షవారం లోపు ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే ఈ స్టాక్ ఉంటుంది. ఇక తర్వాత ఇంక లక్షవారం అయ్యిందంటే ఇంకా కొత్త స్టాక్ మరలా మొదలు పెట్టాలన్నమాట. అవి మరలా ప్రాసెస్ తయారయ్యేసరికి ఒక 5 డేస్ 4 డేస్ అయితే పడుతుంది. మనం ఒక రోజు ఉంచామంటే పురుగులు అయితే పట్టేస్తాయి అనమాట. ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోతే ఇంకా వరుసగా నేల మీద పేరు చేయడం అనమాట. చూసారు కదా ఎలా పేరుస్తున్నారో, అలా పేరు చేయాలన్నమాట వరుసగా. ఇంకా చూడండి ఇలా నీట్గా పేరు చేస్తారు. ఇంక వీటితో పాటు సావడాలు కూడా ఉన్నాయి. వాతావరణం ఇప్పుడే కొంచెం బాగుంది, మొన్నటి వరకు వర్షాలు, ఇప్పుడు కొంచెం పర్లేదు అనిపించింది అనమాట. ఇంక ఇవైతే ఇలా నీట్గా అయితే ఎండబెట్టేస్తున్నారు. ఇలాగ నేల మీద ఈరోజు మొత్తం ఎండ ఉందనుకోండి, ఇంకా సాయంత్రానికి తిరగేస్తారు. రేపు కూడా కాసేపు ఎండలో ఉంటే సరిపోతుంది. ఇంకా అంతే, ఇంకా ఎక్కువగా ఎండబెట్టమన్నమాట. ఎక్కువగా ఎండ పెడితే చేప ఇరిగిపోయే ప్రమాదం ఉంటుంది. ఇదిగోండి చీలికలు అంటున్నానేంటి, సావడాలు, చప్పుడు సావడాలు అయితే రెడీగా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఆల్రెడీ ఒక రోజు ఎండే అనమాట. ఇది రెండో రోజు. ఇంక ఈ రోజు కూడా బాగా ఎండిపోతే ఇంక మూడో రోజు తీసేయచ్చు మనం. మూడో రోజు తీసేసి ఇంక లోన వేసేస్తే గాలికే ఎండిపోతాయి. ఇంకా ఎక్కువ రోజులు ఎండాల్సిన అవసరం లేదు. చాలామంది చప్పుడు సవడలు ఏంటి ఇంత రేటుగా ఉన్నాయి అంటున్నారు. ఉప్పు సవడలు కేజీకి 4 వచ్చేవి, చప్పుడు సవడలు కేజీకి వచ్చేసి ఒక 12, 15, 20 కూడా వస్తాయి అన్నమాట. అందుకని అంత రేటు. ఇదిగోండి ప్రాసెస్ అయితే ఫస్ట్ మనం తెచ్చిన వెంటనే బోట్ల దగ్గర నుంచి తెచ్చి కడిగి ఇలా అయితే ఎండబెడతాము. ఇలా ఎందుకు ఎండబెడతామంటే తోకలు గట్టిపడటానికి అనమాట. తోకలు గట్టిపడితే ముడి వేయటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే కర్రల మీద అయితే ఎండబెట్టేస్తాం. ఇలా ఎండబెట్టేసిన తర్వాత ఒక్కొక్క తోక అంటే రెండు రెండు తోకలు తీసుకొని, అంటే రెండు చేపలు తీసుకొని ముళ్ళు వేస్తారనమాట. ముళ్ళు వేసి ఇంక ఎండబెట్టేయడమే. ఇదండి.